పప్పు మునగాకు కూర తయారీ విధానము. కావలసినవి మునగాకు, కొన్ని టమాటాలు, కొత్తిమీర, మెంతి, ఒక రెండు ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, ఉప్పు, ఆవాలు, జీలకర్ర, పసుపు, కారం, కొద్దిగా మంచి నూనె, పెసరపప్పు. మునగాకు హెల్త్కు చాలా మంచిది. ఇందులో హై క్వాంటిటీ కాల్షియం లెవెల్స్ ఉంటాయి. ఇది కీళ్ళ నొప్పులకు, బాడీ పెయిన్స్కు చాలా బాగా పనిచేస్తుంది. ముందుగా నూనె పోసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని ఉడికించాలి. తర్వాత ఉడికిన తర్వాత టమాటాలు వేసి వేయించాలి. పక్కనే రైస్ కూడా పెట్టుకున్నాం. తర్వాత పెసరపప్పు వేయాలి. ఉడుకుతున్న మునగాకుతో ఈ పెసరపప్పును కూడా కాస్త ఉడికించి మరలేసే విధంగా తిప్పాలి. సో సిమ్లో పెట్టుకొని ఉడికిస్తూ ఉంటూ తర్వాత గుమగుమలాడే మంచి రుచికరమైనటువంటి మునగాకు పెసరపప్పు కూర రెడీ అయిపోయింది. ఇక తినడమే స్టార్ట్. ఓకే, మరో వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాం.